చాణక్య నీతి ప్రధాన అంశంగా సిద్దిపేట ధార్మిక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ Garikapati Narasimha Rao ప్రవచనాల కార్యక్రమం నిర్వహించనున్నట్లు కమిటీ సభ్యులు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో గరికపాటి ప్రవచనాల కార్యక్రమ గోడపత్రిక ఆవిష్కరించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ నెల 23 నుండి 25వ తేదీ వరకు 3 రోజుల పాటు ఈ ప్రవచన కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానం గరికపాటి ప్రవచనాలకు వేదిక కానుందని తెలిపారు. ఈ ప్రవచనాలకు సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు బోధించనున్నట్లు వెల్లడించారు. 3 రోజుల పాటు సాగే ఈ ప్రవచనాలు ముగిసిన తర్వాత ప్రసాద వితరణ, అల్పాహార కార్యక్రమం ఉంటుందని తెలిపారు. 3 రోజుల పాటు కొనసాగే ఈ కార్యక్రమంలో సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరారు. అలాగే అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో అక్కడ 40 రోజుల పాటు నిత్య అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు మధుసూదన్, రమేష్ పలువురు పాల్గొన్నారు.
సిద్దిపేట మరియు సిద్దిపేట పరిసర ప్రాంత ప్రజలందరికీ సిద్దిపేట ధార్మికోత్సవ సమితి ద్వారా సవినయంగా విన్నవించుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో 23, 24, 25 3 తేదీలలో సాయంత్రం 5:30 నుంచి 7:30 గంటల వరకు, అంటే దాదాపు 2 గంటల పాటు మహాసహస్రావధాని ప్రవచన కిరీటైన డాక్టర్ Garikapati Narasimha Rao గారిచే ప్రవచనాలు ఉంటాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యువత పక్కదారి పట్టి తప్పుద్రోవలో ప్రయాణిస్తున్న సందర్భంగా చాణక్య నీతి శాస్త్రం పైన యువత సక్రమైన మార్గంలో నడవాలని చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు ఈ కార్యక్రమంలో ప్రవచనం ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోటి మహా సహస్రావధాని ప్రవచన కిరీటైన నరసింహారావు గారిని సిద్దిపేట ధార్మికోత్సవ సమితి కలవడంతో తను ఆ 3 రోజుల్లో సిద్దిపేటకు టైం వేయడం, దాంట్లో భాగంగా సిద్దిపేటలో ఉన్నటువంటి మహాదాతలైన సిద్దిపేట ప్రజలు, ధార్మికోత్సవ సమితికి సంబంధించిన సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది.